దేవయ చంద్రబాబా దేవయ చంద్రబాబా నలుగు ప్రాణయుడగురు రామా దేవయ.
ఏందమ్మా వాడు అబ్బో అబ్బో అని మొత్తుకుంటాను, వాడికేం దయ్యం పట్టేదమ్మా. ఏయ్ తెరతలలో పెడుతూ తరుణలలో రసికందుకే ఆ పరుల నల్చకే శ్రీపతి మరచియుండకే తల్లి. సబ్బమ్మ సబ్బు
సబ్బు సబ్బు
కుమ్మరి సబ్బు.
సబ్బు పాడుగాను కదా, నీకేం దొరకలేదురా ఇంకా?
ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్.
కాదు మధ్య ఆకురా తీసుకురా పోలే, అయిపోయి కాదు.
ఇది బండపాకు సబ్బవా?
ఆహా, అవసరం లేదు, వెళ్ళు. ఏంటి చూశావా, ఆకిలి ఊడ్పించాను, సాన్పు చల్లాడే ముగ్గులు పరిచాడు. నేను మలినమైనటువంటి చీరలు కూడా వాడైన సముద్ర తీరము వెళ్ళి అయినా ఉప్పలించుకొని వచ్చాడు. ఒక పనిలో కూడా అబద్ధీకుడు కావడం లేదు, నాకు రాదు అనడం లేదు. నగ్నంగా ఉండి స్నానం పోయించుకున్నాను, అబద్ధము ఆడడం లేదు. నా చేతికి ఏ విధానముగా చిక్కాలి వీడు? ఎలా వీడిని అబద్ధీకుని చేయాలి? సరే, తగినటువంటి ఉపాయము ఆలోచించి అయినా వీడినైనా ఒంటరిగా గైకొని వెళ్ళి ఏ విధానమైన చేసి వీడిని అబద్ధీకుని చేస్తాను. రాజా చూడు, ఇంటిలో పనులు చేశావు, ఒంటిలో పనులు చేశావు, ఇక బయట పనులు ఉన్నవి.
అవునమ్మా అవును. బయట పనులా? బయట ఉన్నటువంటి పనులు ఏమిటి తల్లి?
ఏంటో తెలియదా? మా ఇంటి లోపల ఈ రోజు కేదారేశ్వర వ్రతము కలదు.
అవును,
ఆ వ్రతానికైనా పుష్పములు కావాలి, అవి మా యొక్క బగీచలో ఉన్నవి, వెళ్ళి తీసుకుని రావాలి.
చాలా చక్కనైనటువంటి మాట చెప్పి ఉన్నావు తల్లి. పూజ కోసమై మరి నేనే వెళ్ళి స్వయంగా యొక్క పుష్ప దళములు తీసుకొని వస్తానమ్మా.
ఆగాగు, నీవు వెళ్ళిన తర్వాత ఇంటి లోపల నేను ఒకదానిని ఉండాలా? మనం ఇరువురు కలిసి అయినా ఉద్యానవనం వెళదాం.
సరే రండు తల్లి.
పదండి,
ఆ శ్రమ నీకెందులకమ్మ, చేయటానికి నేను ఉన్నాను కదా.
రాండి రాజా, పదండి.
అబ్బా
నవమోహన కాంతులు
అమ్మా వాడు కాయగూరలు అమ్మటానికి వస్తానమ్మా.
నేను కూడా వస్తానా?
నీవే చేస్తున్నావు
నేనా? అంటే మీరు పూదోటకే పోతారు కదా, నన్ను వదిలిర్రు మరే.
అంటే? ఓహో, మర్చిపోయాంలే నిన్ను.
అబ్బా పూలు తెంపడానికి నువ్వేం తీసుకొచ్చుకుంటున్నావు?
నేనా గుజ్జడ,
అయ్యా నువ్వేం తీసుకొచ్చుకుంటున్నావు?
చిన్నగా ఒక పుడిక తీసుకుని వస్తున్నా.
నన్ను అడిగారు.
నువ్వే
నువ్వేం తెచ్చుకుంటున్నావు?
గుల్ల గుల్ల
ఓ పెద్ద గుల్ల తీసుకువచ్చుకుంటున్నావు, పువ్వులకు బాగానే ఉన్నది పెద్ద గుల్ల.
పోదామా?
ఆ వెళ్ళిపోదాం.
పోదాం కానీ ఏ మాట ఇక్కడే కట్టి పెట్టుకోవాలి. అక్కడ పోయినాక రమ్మంటే రాదు నేను చెప్తాను.
ఆహా, ఏంటో అది
అక్కడ వెనక నన్ను గుల్లి అంటే నేను గుల్లియమని చెప్తాను.
గుల్ల ఇవ్వను అనండి.
అట్లా కదా అవన్నీ పుట్టుకే నిండుతుంది, ఈ నన్ను పూలు మిగులుతాయి. నా గుల్ల పెద్ద ఉంటుంది కాబట్టి అది వెళ్తుంటది. అరే పూలు దాన్ని వేసుకుంటే నన్ను గుల్లి అంటే నేను గుల్లిస్తానా?
గుళ్ళ ఇవ్వను అనండి అంతే, అవసరమా లేదు,
నేను ఇయ్యాను, నేను చెప్తానా?
మరుగుతున్న గుల్లి
ఇవ్వకుంటావే.
మరి పోదందా?
రాధా రామయ్య నవమోహన
పోదామమ్మా.
నవమోహన కాంతులు ఎగ చల్లగా శిలపై కలరే చీకట కలరే నవమోహన కాంతులు ఎగ చల్లగా నవమోహన కాంతులు ఎగ చల్లగా. రాజా చూడు, ఇదే మా యొక్క వనము.
అమ్మా చాలా ఆనందంగా ఉన్నది తల్లి మనము. ఏమిరా దీనిపై చూస్తున్నాను ఏమిటి అలాగా?
మీరు కోస్తారు కదా, కోసుకొని నేను తర్వాత కొత్త.
ఆ గుల్ల దించుతే అయిపోతుంది కదరా.
అబ్బో నేను ఇయ్యా, నన్ను గుల్లియమంటది.
అమ్మా ఇదిగో ఈ వృక్షములకు పుష్పములు నేను చెప్పుతూ ఉన్నాను.
ఈ చెట్టుకు నేనే పెంచుతాను,
ఇక్కడ ఒక చెట్టు ఉన్నది బాబా, ఇది కొమ్మ లేని చెట్టు.
ఈ చెట్టుకు నేనే పెంచుతాను.
అయ్యా ఇది చెట్టు కాదు నా జుట్టు.
ఈ జుట్ట జుట్టు కాయలు పువ్వులు ఉంటాయిరా.
ఆహా అరే ఉన్న చెట్లనే ఆమె కొత్తంది.
చూడమమ్మా, అడవులలో ఉన్నటువంటి వృక్షములకు ఆ చెట్టు ఈ చెట్టు అన్ని నువ్వు కోసిన తర్వాత మనం నేను కోసేటువంటి వృక్షం ఎచ్చోట
అయ్యా
ఎక్కడ అంటావా?
రికాం ఎందుకు, నా ముందటి నువ్వు పోయి నీ ముందటి నేను కోస్తా.
సరే
ఏదిరా
ఎల్కాయలు తునికాయలు రేకాయలు ఏమైనా కోసుకున్నాను, ఏమైనా పూలు కోసుకొని
చెప్పింది కదా వాడు.
కాయలున్న చెట్టు మన వద్ద లేదురా, పువ్వులున్న చెట్టు ఏమున్నది?
ఏదో మనం తునికాయలు కోసుకున్నాను ఏమైతుంది?
రాజా, ఈ యొక్క ఉద్యానవనమైన నిన్ను ఎందు గురించి తీసుకుని వచ్చానో తెలియనా?
అమ్మా తెలియదమ్మా.
ఇరువురు కలిసి అయినా మా యొక్క మేడ లోపల ఉండిన పొద్దు పోవడం లేదని వృధాగా నిన్ను ఇక్కడికి తీసుకొని రాలేదు. ఒక పని గురించే నిన్ను తీసుకొని వచ్చిన. రాజా రావేరా,
రాబోయి ఇటు తను
రాజా రాజా, ఈ యొక్క వనమైనా ఎందు గురించి నిన్ను గైకొని వచ్చానో తెలియనా?
అమ్మా తెలియదమ్మా. అన్ని వృక్షములను నీవు కోసినటువంటి తరువాత మరి నేను కోసేటువంటి వృక్షం ఏదమ్మా?
ఏంటో తెలుసా అది? నీకు అర్థమయ్యే విధానముగా చెప్తానో, నీవు అర్థం చేసుకోవాలి.
తెలియదమ్మా నాకు. సరే చెప్పండి.
చెప్పాలా? చూడవయ్యా, నీ మాట బంగారు కాదు, నీ మాట బంగారు కాదు ప్రేమించబోయి రాజా,
అయ్యయ్యో ఎంత మాట పలికి ఉన్నావు తల్లి,
నా మాట నమ్మికతోను చల్లాదు పోయి వారిని మోసదాచుటే నీ లాభము చేసి
అపశాపమైనటువంటి మాట చెప్పుతున్నావు తల్లి వరదమ్మ.
రాజా, నీ మాట బంగారు కాను. రాజా చూడు, మనం ఇద్దరం కలిసి ఉద్యానవనం వచ్చాము వచ్చాము కానీ ఎవరైనా ఒక ముంత పట్టుకొని ఒకరింటికి వెళ్ళి అయినా ఆ ముంత వెనకాల పెట్టుకొని అమ్మా నాకు చల్లబోయన్నట్టు ఎవరైనా పోస్తారా?
అమ్మా అవును. అవును పోయలేరు తల్లి.
పోయరు కదా. వెళ్ళినటువంటి వాడు ముంత చూయించాలి, చల్ల పోయించుకొని రావాలి.
రావాలి.
మరి ఇద్దరు కలిసి అయినా ముద్దు ముద్దుగా ఈ యొక్క వనంతరమైన వచ్చాము. వచ్చిన తర్వాత నేను ఈ విధానముగా మాట్లాడినా కూడా చల్లకు వచ్చి అయినా ముంత దాచిన విధానముగా ఎందుకు చేస్తావయ్యా?
నేనా ఎంత చక్కని మాట మాట్లాడినావమ్మా. నే మారానమ్మి ఉన్నానే నన్ను గోలుపుతా కోమాలమైన ఉద్యాన వనమునకు తెచ్చి ఏ బాబా తుందనైతే ఏ రాజామెరుగనైతే ఆలె మరో నమ్మి ఉన్నానే. అమ్మా, ఏ దోషము ఏ పాపము ఎలాంటి నీచ కార్యములు కూడా తెలియనటువంటి వారిని నమ్ముకొని వచ్చినటువంటి వారికి నీవేమని ఆలోచన మైమర్చి దేనికోసమమ్మా తలకు వచ్చేది ఎవరు, ముంత దాచేది ఎవరు, పాలు పెరుగు పోసేది ఎవరు?
నన్ను ప్రేమించండి. ప్రేమ గురించి అయినా ఇందనక నేనైనా నిన్ను తీసుకొని వచ్చినటువంటి దానిని.
చాలు చాలు, నీ మాటలు తగలబడినట్లే ఉన్నావమ్మా. మీరు బ్రాహ్మణులు, మరి మేము క్షత్రియులము. పువ్వులకు వచ్చి ఆ మాట విడిచిపెట్టి ప్రేమను మాట సందర్భములు ఎందుకమ్మా మాట్లాడతావు?
రారాజా రారాజా రారాజా, ప్రేమించవా నన్ను?
రానమ్మా. చిచ్చి వరకు తల్లి, నమస్కారం పెడతానమ్మా.
ప్రేమిస్తావా ప్రేమిస్తావా నన్ను?
నేనా చూడవమ్మా, పరాస్త్రీని తల్లిలాగా, పరుల ద్రవ్యములు మట్టి పిల్లలాగా, పంచభూతములు తన వల్ల ఎవడైతే ఉంటాడో వాడు బ్రహ్మజ్ఞానాన్ని చెప్పి ఉన్నారు. నీవు తల్లి లాంటి దానివి, నేను కొడుకును.
నీవు నన్ను ప్రేమించవా?
ప్రేమించను.
ప్రేమించవా? బలవంతముగానైనా నీవు నన్ను ప్రేమించకుంటే నేనైనా నిన్ను ప్రేమిస్తాను.
నీవా? మరి నీ మనసు అలాగ ఒప్పుకున్నప్పుడు నా మనసు ఒప్పుకోవాలి కదనమ్మా.
ఒప్పుకోదా? నీవు నన్ను ప్రేమించవా?
ప్రేమించను.
రారా రారా రారాజా రారా నా వలపు నా కుప్పరా,
రాను, రానమ్మా. జరయుగాదే ఇటులకు బలుగా,
రారా నా వలపు నా కుప్ప,
జరయుగాదే ఇటులకు బలుగా,
ముదివారా నేనొకసారి,
పచ్చయి పని తక్కుల మారి,
ముదివారా నేనొకసారి,
పచ్చయి పని తక్కుల మారి, జరగరగో జరగరగో ఓ ఓ వచ్చే వస్తే.
దూరము పోకు దూరము పోకు, రా రా. ఏమి చూశావా? వీడు నా చేతి లోపల అవధీకుడు కావాలైన ప్రేమకు కూడా రమ్మన్నటువంటి దానిని ప్రేమకు రమ్మన్నా కూడా ఇందులోపల అవధీకుడు కాకుండా చీ అంటే తూ అని అయినా వాడు దొంగవత్తుగా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళినటువంటి వాడినైనా నేనేం చేయాలి ఇప్పుడు? వీడి ప్రాణము తీయిస్తాను. వీడి ప్రాణము తీయించకుండా నా పేరు మోహినియే కాదు. మంత్రి ఇలా
అమ్మా
దొంగవాడు చూసావా ఎలా వెళ్ళిపోయాడో?
ఇంత తొందరగా వస్తావు నాకు తెలియదు తల్లి.
ఇలా రా, ఇలా రా.
ఏమైందవ్వా?
చీర ఇంపు, చింపు,
ఎందుకు ఇది మొన్న కొనుక్కొచ్చిండు కదవా మీ నాన్న?
చింపు. నా చీరైనా ఏమవుతున్నది? చింపండి.
పర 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 చింపినా వెనక చింపా ముంగట్నా వెనక చింపుతుంది.
చీర చింపావా? జాకెట్ చింపు, నీ ఇష్టము, చింపు.
సరే సరే సరే
జాకెట్ చింపావా?
చింపినా
బండ పట్టుకుని రా పెద్దది.
లేవు కదా ఇక్కడ.
తే, అదిగో సుత్తున్నది.
ఉన్నది ఉన్నది.
ఈ కాళ్ళ పట్టీలు పగల కొట్టు, పగల కొట్టు.
ఎందుకవా? అవ్వా అవ్వ వచ్చింది వచ్చింది నీ దోస్తు.
కాళ్ళ పట్టీలు పగలగొట్టావా?
పలగొట్టినావా?
గాజులు తీసుకో, ఆ గాజులు పగలగొట్టు. దొడ్డు బక్కలు, దొడ్డు బక్కలు ఉండాలి.
పలగొట్టినా.
పగలగొట్టావా? నీ బట్టలు ఇడువు.
చెప్పినప్పుడు ఎడవాలి, లేకపోతే కోపానికి వస్తావు కదా.
ఆ గాజులు వక్కలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
గాజు వక్కలన్నీ తీసుకొని నీ బట్టలన్నీ ఇడిసి నీ పెయ్యంతా గీరుకో. ఆ వక్కలతోని నీ పెయ్యంతా గీరుకొని నీకెళ్ళిన రక్తం అంతా నవ్వి.
అవ్వా ఎందుకంటే ఎడబుట్టే బిడ్డ అంటే అంగట్ల పుట్టింది అన్నట్టు. తీట తిమిరట గోకు మల్లకట. ఉన్న రక్తం నీ మీద వస్తుంది, నేను ఎవరి పానానికి ఎడవాలి?
అంటే ఏం చేస్తావు?
అవసరం లేదు. ఈ కొలువు లేకున్నా వస్తుంది, నేను పోతాను పో.
ఏ ఇలా రా, ఇలా రావోయి, ఇలా రావోయి, నాకే గీరు.
గట్లాను అబ్బి తయారు.
అమ్మో అబ్బా, మెల్లగా,
ఇంకా మొదలు పెట్టలే, మొదలు పెట్టలేదావా? అవ్వా రక్తం చల్లకుండా తెల్ల కడుతుందవ్వా.
మెల్లగా గీరు, మెల్ల గీరు.
అబ్బా ఏం రక్తం తల్లి.
అమ్మా
గిర్న గిర్న తల్లి గిర్న.
మెల్ల గీరు. పై ఎంత గీరావా? ఇటు. అమ్మా అయ్యో
ఆహా గిర్న గిర్న.
అమ్మా, కాళ్ళ పట్టీలు పగలగొట్టావు, చీర చింపావు, జాకెట్ చింపావు, నా మెయ్యల్లా గీరావు.
పలగొట్టిన చింపిన చింపిన గీరిన.
ఈ పని రాజు చేశాడని రాజు పైన నింద వేస్తాం.
అబ్బాయి ఇక దొరుకు.
నింద వేస్తే చూసేటువంటి వాళ్ళు ఏమనుకుంటారు? ఈ పనులన్నీ నీకు నువ్వే చేసుకొని రాజు పైన నింద వేశావు అంటారు. ఎవరైనా నమ్ముతారా? నమ్మేటట్లు ఉన్నదా ఈ పనులు?
ఎవ్వరు నంబరు, ఎవరైనా చేసుకోవచ్చు అది.
ఎవరైనా చూసినా నమ్మాలంటే, రాజుకు శిక్ష పడాలంటే ఆ పని ఏంటో తెలుసా?
ఆహా ఏంటిదో చెప్పు.
ఇట్రా ఒకసారి నా చెంప కొరకు.
అబ్బా అబ్బా అందుకేనయ్యా మానవుడై పుట్టినప్పుడు ఇప్పటికి రాదు సుఖం. ఓపిక పట్టిన కంటే వరంగల్ అంతా పట్నమట. ఇప్పుడు బీదాస్తులకి ఎందుకంటే కొద్దిగా సుఖంలో పడుతున్నా కాబట్టి అన్నం తింటానని మీరు బాధపడకూడదు. ఒకసారి కళ్ళు మూసుకోరు ఇక.
కొరకు.
అవ్వా నీ చెప్ప నేను కొరికిందనుకో నీకు చంద్రుడు అసలు కొడుకు పుట్టాలి.
అబ్బా, మరి నువ్వు ఇలా ఉన్నావురా, చెంప కొరకపోయి ముక్కు కొరికేవు.
అవ్వా ఎలా తీసినవా?
అమ్మా
కొరికి అద్దు అద్దు, గాడిదలు వస్తాయి, గాడిదలు వస్తాయి, గాడిదలు వస్తాయి. అవ్వా
మా నాన్న వచ్చిన తర్వాత నా చెంప కొరికావని మా నాన్నతో చెప్పి నీ ప్రాణం ఇస్తానా కొడుక ఏమనుకుంటున్నావు?
ఓ దేవుడా, అవ్వా నాకు అన్యపుణ్యం తెలియదు. అన్నల్ల దేవుడా, నీకు ఎక్కిపోయేంత మేకపోతుని కొత్త నా పేరు చెప్పద్దు.
హనుమాన్లోకి వస్తావురా?
కొండగట్టు పోయి కొత్తలేదా?
సరే, ఇప్పుడు నీ పేరు బయటికి రాకూడదు అంటే నీవు మా నాన్న వద్దకు ఏడ్చుకుంటా వెళ్ళి నీ బిడ్డ బ్రతికేటట్లు లేదు అని మా నాన్నని తీసుకొని రాపు.
నా పేరు చెప్పు కదా.
ఆ నీ పేరు మా నాన్న తీసుకొస్తే నీ పేరు చెప్పను నేను.
సరే సరే. ఓ మావా, మావో మావా, ఓ మావా రాడేవరో, నీ బుడ్డ పని అయిందే మావా.
ఏరా ఏమయ్యాదిరా? దుర్మార్గుడా, నా బిడ్డనా? నా బిడ్డకేమయ్యాదిరా?
అయింది. లీటర్ లీటర్ కొట్టుకొని లట్టుకున్న పాన పెట్టుకుంటే మావా, రెండు కొత్త కుండలు తెమ్మన్నదే మావా,
అవునా? పదు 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 పదు. కొత్త కుండలు ఎందుకురా?
అగో అదెందుకు ఇడతాను? అగో
రేయ్,
నాలుగు పేడ కట్టెలు తెమ్మన్నదే మావా,
అరే నా కుమార్తెకు ఎందుకురా దుర్మార్గుడా? ఎలా ఉండరా ఇప్పుడు?
నలుగురు బస్సులు రమ్మన్నదే మావా,
అవునా? చక్కగా ఉన్నా లేదా?
నాలుగు డప్పులు తెమ్మన్నదే మావా.
మళ్ళా డప్పులు ఎందుకురా?
అయిపోయింది నీ బిడ్డ పని అయింది అయింది.
అవునా? సరే పదు పదు పదు. కుమార్తె, కుమార్తె!
ఎక్కడ పడితే అక్కడే చేసుడు.
నేను బ్రతకనే ఓ నానా,
ఏమన్నాను రా?
నొప్పిన తెలియదు, లేని తెలియదు నీకు.
నేను బ్రతకనే నానా.
అవ్వా అవ్వా, నేను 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 ఇగో ఇక్కడ తిట్లు వస్తాలే.
శైలి శైలీరా దుర్మార్గుడా. కుమార్తె ఏమయ్యాలి?
ఓ నానా, నేను బ్రతకనే. వాడే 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 నానా.
ఎవడాడు వాడంటే ఎవడు వాడు?
చూడవే నాయనా రాజు నేను పాయము కైనా తండ్రి.
నయనారాజు నేరా పాయపుడైనాదని
ఓ నానా, నేను బ్రతకనే. దయాలే ఏమి సేతునే ఓ నాయనా,
పాయతోనే సేతునే నారాయణ.
దేహాను మెతులా దూతునే ఓ నాయనా. నానా, వాడే రాజు ఉద్యానవనము నాతో వచ్చి ఇదిగో ఈ విధానంగా చేశాడే నానా.
ఏమిటమ్మా? ఎవడు వాడు? రాజా అంటే మహారాజు ఇలాంటి పని చేస్తున్నాడు కుమార్తె. పోయి రమ్మంట ఎక్కు పోయాకున్నంతకు గాడ పువ్వుల తోటకో తీసుకువచ్చి ఆ పోయినంతలో పూటకో తీసుకువచ్చి పరమనీచుడైనటువంటి వాడు ఉద్యానవనమైన తీసుకొని వచ్చి ఇలాంటి పని చేస్తున్నాడా? ఇంకా ఏం చేశాడమ్మా?
నానా, నా చీర చింపాడు, నా జాకెట్ చింపాడు, వాడి గోళ్ళ చేత ఇదిగో నా శరీరం అంతా గీరాడు, ఇదిగో నా చెంప కొరికాడు.
తీరాడు కుమార్తె.
నేను నీ అక్కను రా, నీ చెల్లెను రా, నీ తల్లిని రా అని నేను ఎంత బ్రతిమాలినా కూడా వాడు అయినా ఇదిగో ఈ విధముగా బలవంతంగా చేశాడు.
చేసి వారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయి ఉన్నారు?
ఇంటికి పోయాడు.
అవునా? వారు ఇప్పుడు వెళ్ళిపోదాం కదా. హరహర మహదేవా ప్రభావా నిర్మమా సత్వమా
హర హర మహాదేవా ప్రభావా నిర్గుణ సద్భావా.
పరమ పురుషముని భజన కేశవా.
పురుష గుణ భగ
పరమాత్మాయ గంగాధర హరహర మహదేవా ప్రభావ. సత్యావతి ఎక్కడ ఉన్నది కదా?
వాణ్ణి కాదు మనం అడిగేది, వెళ్ళిన సత్యవతిని అడగాల. మనకు దానం ఇచ్చినది సత్యవతి. దాని వద్దకు వెళ్ళి నీ భర్త ఇటువంటి వాడు అని ముందు మాకు చెప్పకూడదు అని దాన్ని అడిగితే ఇదంతా బయటపడతాది.
సరే పదు పదు.
రా.
సత్యావతి, సత్యావతి, ఏంటి
స్వామి బ్రాహ్మణ,
అయ్యో నీ దండాల మాకు ప్రాణ గండాలయ్యా వే సత్యావతి.
చూడమ్మా ఎలా ఉన్నదో చూడు.
ఎందులకమ్మా?
ఒక్క మాట. ఏమందునే సారా సింగుముద్రివాణి, ఏమందునే సారా సారందునే వాణి ఎలందునే నేను ఏమందునే సారా. చూడు,
స్వామి,
నీ భర్తనైన మాకు ఎందుకు ఇచ్చావు?
మీ పాదసేవను చేయడానికి.
చేయడానికి ఇచ్చావు.
అవునయ్యా,
చూడే నా కుమార్తె ఏం చేశాడో చూడు.
ఇదిగో చూడు, నేను ఎలా ఉన్నాను, నన్ను ఎలా చేశానో చూడు.
అవునమ్మా.
నిన్ను బొత్త పెడితే మేము తినాలి గాను.
నీ రూపము బాగుండేది కానీ వికృత రూపమైపోయాలంటే విచిత్రంగా ఏమిటమ్మా?
ఆ రోజు
చేశాడు నీ భర్త ఇలాంటి పని చేశాడు వాడు.
ఆ రోజు
నా భర్తడు.
అవును,
ఆ రోజు మీ ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఉన్నాను నేను, ఇప్పుడు ఎలా ఉన్నాను, ఇదంతా చేసింది ఎవరనుకుంటున్నావు?
అయ్యో, అవును, బాగానే ఉన్నావు. అవునమ్మా. భూమిశుని భర్త ఉతుటకై మీరా
భూమేశ్వరి
తప్పుగాదెట్లా మనం మెత్తగనా. స్వామి,
ఏమన్నావు?
నా యొక్క భర్త పైన నేరా మరి నేరం మోపుతున్నానంటే నిందారోపణ మోపుట మీకు ఇది భావ్యము కాదయ్యా.
ఆహా, అవునా?
నా భర్తడు అలాంటి వాడు కాదే, కాదు.
అలాంటి వాడు కాదా? ఏలు పెడితేనేమో కొడుకుడు, ఎన్న పెడితేనేమో నాకు చిన్న పిల్లగా అనుకుంటున్నావా నీ యొక్క భర్త?
పసిపాప లాంటి వాడమ్మా నా యొక్క భర్తారుడు.
ఇదిగో నా చీర చింపాడు, నా జాకెట్ చింపాడు, నా పెయ్యంత గీరాడు.
అవును
అది కాక ఇదిగో నా చెంపలు వరికాడు. చూడు, నీ చెంప నువ్వు వరకో, నీ కొడుకు వస్తాడా నీ చెంప?
అవును, నిజమేనమ్మా. అది ఎవరి తరము కాదు తల్లి.
సత్యవతి, మీ యొక్క రాజ ధర్మము లోపల, మీ రాజ్యము లోపల ఎటువంటి వారికి ఏ తప్పు చేసినటువంటి వారికి ఏ శిక్ష విధిస్తారో అది నీ నోట నీవే పలకాలి.
మా యొక్క రాజశాసనము లోపల తప్పు చేసినటువంటి వారికి దండన శిక్ష అంటారా? శిరక్షేదన చేయాలి,
కాళ్ళ చేత నడిచి నడవరాని చోటుకు నడిచి వచ్చినటువంటి వాడిని, చేతుల చేత ముట్టరానటువంటి వస్తువులు ముట్టినటువంటి వాడిని, నోటితో అనరానటువంటి మాటలు మారాడి చేరనటువంటి పని చేసిన వాడిని, ఇదిగో నడవరాని చోటు అంటే నా వద్దకు అయినా నడిచి వచ్చాడు.
కాళ్ళు ఖండింపజేయాలి, హస్తములు ఖండింపజేయాలి, శిరక్షేదన చేయాలి.
వారి చేతుల చే నా యొక్క కుచములు పట్టాడు, నా పెయ్యంత గీరాడు, వారి నోటి చే నా యొక్క చెంపను కొరికాడు. ఈ పని చేసినదే నీ యొక్క భర్త. నీ భర్త తల నరకండి.
పకాపక నవ్వుకుంటూ నీ యొక్క మొగలి తలనే నరకాలి.
చిత్తము స్వామి.
లేకైనా లేదను అబద్ధమాడితను వెళ్ళిపోతున్నావు.
లేదు అనా కాదు అనా అబద్ధం ఆడుతున్నానయ్యా, తప్పనిసరిగా.
అవునా?
ఇది వట్టిగానే కాదు, మాకు మూడు వరములు ఒప్పావు కదా, మూడు వరముల లోపల మొదటి వరముగా నీ యొక్క భర్తను చంపు.
చిత్తము.
పదు పదు పదు. నీచులు, పరమ దుర్మార్గులు, పాప కర్ములు.
స్వామి ప్రాణేశ్వర, ఎంత మాటనయ్యా,
దేవి, చేతిలో చంద్రాయుధమును పట్టుకొని ఒంటరిగా ప్రయాసములు చేస్తున్నావు, కారణం ఏమిటమ్మా?
వెళ్ళినటువంటి వాడివి స్వామి. వినికి నొప్పని దుట్ట పనికి తెచ్చిన విప్ర వనితానే మనవచ్చ రాజా స్వామి, వినికి నొప్పనటువంటి పనులు చేసి ఉన్నావట.
దేవి,
పెద్దలైన బ్రాహ్మణోత్తములను చూడకుండగా ఇదేనా నీ యొక్క పని?
చూడు దేవి, నేను చేసి ఉన్నానని నీకు అనుమానము.
అవును ప్రభు,
లోకము కూడా అలాగే అనుకుంటారు కదా. చేయనటువంటి నింద నిష్కారణంగా నా పైన వేసి ఉన్నది కదా.
అవును ప్రభు.
ఏమని చెప్పి ఉన్నారమ్మా ఇలాంటి పనులు చేసినటువంటి వారికి?
స్వామి, తప్పులు చేసినటువంటి వారికి దండన శిక్షణట. అందుగురించి నీ శిరచ్ఛేదన చేయమని నా చేతికి చంద్రాయుధం ఇచ్చి ఉన్నారు.
చూడు దేవి, నిందలు మోసేదానికన్నా బొంద మోయటమే మేలు కదా దేవి. ఎంతటి వేదాంతుడైనా, రాజు అయినా, చక్రవర్తి అయినా, నృపాలుడైనా తప్పు చేసినప్పుడు ఎవడైనా శిక్షకు అర్హుడే కదా దేవి. ఆ చంద్రాయుధముల చేత నా యొక్క శిరచ్ఛేదన చేయమన్నారా దేవి?
అవును ప్రభు.
చూడదేవి, నేను చస్తానని నాకు భయము లేదు. చచ్చిన వారికి మరి ఒక జన్మం తప్పదు, జన్మించిన వారికి మరి ఒక జన్మం తప్పదు కదా దేవి. నన్ను చంపి ఈ యొక్క వ్రతాన్ని జయము చేయు దేవి.
అవునా?